ఈ మధ్య కాలంలో క్రికెట్లో కవ్వింపు చర్యలు చాలా సాధారణంగా మారిపోయాయి. ఒకప్పుడు ఆస్ట్రేలియా, ఇంగ్లాండ్ లాంటి టీమ్ ప్లేయర్స్ ఎక్కువగా కవ్వింపు చర్యలు అంటే స్లెడ్జింగ్ చేసేవారు. కానీ ఇప్పుడు అన్ని టీమ్స్ కూడా ఇది ఒక హాబీగా పెట్టేసుకున్నారు. అయితే స్లెడ్జింగ్ వల్ల లాభంతో పాటు నష్టం కూడా ఉంటుందని వాళ్ళకి ఇప్పుడిప్పుడే తెలుస్తూ ఉంటుంది. కొందరు ప్లేయర్లను తిట్టినా, విసిగించినా, రెచ్చగొట్టినా వెంటనే అవుట్ అయిపోతారు. కొందరు బౌలర్లను స్లెడ్జ్ చేస్తే రిథమ్ కోల్పోయి కోపంలో అడ్డగోలుగా బౌలింగ్ చేస్తూ భారీగా పరుగులు సమర్పించుకుంటారు. కానీ ఇంకొందరు మాత్రం రెచ్చగొడితే నా మాట నేనే వినను, ఒకసారి ఫిక్స్ అయితే బ్లైండ్గా ఫిక్స్ అయిపోతాను అన్నట్టుగా కొన్ని సినిమా డైలాగులను గుర్తు చేసుకుంటారో ఏమో తెలియదు, కానీ బెస్ట్ పర్ఫార్మెన్స్ రూపంలో బయటకు తీసుకొస్తారు. పాకిస్తాన్ స్టార్ బ్యాటర్ బాబర్ అజం అనవసరంగా బంగ్లాదేశ్ బ్యాటర్ లిట్టన్ దాస్ ను గెలికాడు. దీంతో రెచ్చిపోయిన లిట్టన్ దాస్ పవర్ హిట్టింగ్ తో బంగ్లా బంగ్లాదేశ్ మొత్తం షాక్ అయ్యేలాగా పాకిస్తాన్ బౌలర్లపై విరుచుకుపడ్డాడు. బాబర్ మీద కోపాన్ని స్పీడ్ స్టార్ నజీమ్ షా మీద చూపించాడు. అతడు వేసిన ఎనభై తొమ్మిదో ఓవర్లో ఏకంగా పద్దెనిమిది పరుగులు పిండుకున్నాడు. మూడు బౌండరీలు ఒక సిక్స్ బాదిన నజీం కు బాది నజీం కు చుక్కలు చూపించాడు. దీంతో ఎందుకురా బాబు ఇలా చేశాను అంటూ బాబర్ తల పట్టుకున్నాడు. ఇక లిట్టన్ దాస్ ఉన్నంతసేపు బంగ్లాదేశ్ స్కోర్ బోర్డు వేగంగా పరిగెట్టింది. దాంతో సోషల్ మీడియాలో బాబర్ అజంకి బుద్ధి లేదు, లిట్టన్ దాస్ ని ఎందుకు కెలికించుకోవాలి అంటూ నీ కొయ్య నువ్వే తీసుకున్నావు అంటూ కామెంట్స్ పెడుతున్నారు. అయితే ఆఖరికి నజీమ్ షా బౌలింగ్ లోనే కీపర్ మహమ్మద్ రిజ్వాన్ కు ఈజీ క్యాచ్ ఇచ్చి అవుట్ అయినప్పటికీ తన కసి మొత్తం తీర్చుకున్నాడు.